నమస్కారం అండి. మనం చూస్తుంది కార్తికేయ సీడ్స్ వారి గణేష్ 873 వెరైటీ. ఇది రామిరెడ్డిపల్లి గ్రామం, నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా. ఇది వచ్చేసి గోనెల హుసేన్ గారి చేనండి. ఎకరంలో పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం అసలు వర్షాభావ పరిస్థితులు కాను, బూజు తెగులుకి ప్లస్ నల్లికి వీటన్నిటికి తట్టుకొని చాలా నిలబడదండి. చూడండి సార్ ఒకసారి ఇది వెరైటీ ఎట్లా ఉందో. కాయ పైదాకా ఒకటే సైజుతో చాలా జంపు. ఈ కాపు కూడా చాలా దగ్గర దగ్గర కాపు అండి. చూడండి అండి, ఇది కింద కూడా కొమ్మలు వచ్చేసి, కింద బోధి దగ్గర కూడా కొమ్మలు వచ్చేసి ఎట్లా పండిపోయి ఉన్నదో. కాపు చాలా దగ్గరండి. ఇవాళ 3వ తారీఖు. చూడండి చూడండి సార్, కార్తికేయ సీడ్స్ వారి గణేష్ వెరైటీ చాలా కాపు దగ్గరండి. తాలుగా లేదు. ఈ సంవత్సరం ఉన్న పరిస్థితులకి బాగా నల్లికి తట్టుకొని చుట్టుపక్కల ఉన్న తోటలన్నీ నల్లి వల్ల పోయినాయండి. చూపించండి సార్ ఇటు ఒకసారి చూడండి ఒకసారి ఈ చెట్టు చూడండి ఎట్లా కాసిందో. ఈ సంవత్సరం ఉన్న వర్షాభావ పరిస్థితులు తట్టుకొని నిలబడనియండి ఈ వెరైటీ. తాలుగా లేదండి. ఇంకా ఈ టైంలో కూడా పోతా పిందె చూడండి ఒకసారి, ఈ చైన్ మీద పోతా పిందె ఉంది. ఇంకా పోతా పిందెతో ఇంకా పైన చాలా ఫుల్ పచ్చదనంతో ఉందండి. చూడండి, ఇది కార్తికేయ సీడ్స్ వారి గణేష్ అండి 873. ఇది రైతులు పెట్టుకోవడానికి చాలా ఆశాజనకంగా ఉన్నది. మేము 30 క్వింటాల పైన దిగుబడి వచ్చిద్దని ఆశిస్తున్నామండి.